హాయ్, నమస్తే, it's me Joshika.
హాయ్ hi, నమస్తే. మళ్ళీ
ఈరోజు మా తాతమ్మ హారతి పాట పాడుతుంది. స్టార్ట్ చేయి తాతమ్మ.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, జగముల సిరునగవుల పరిపాలించే జనని, జగముల సిరునగవుల పరిపాలించే జనని, హనయము మము కనికరముగ కాపాడే జనని, హనయము మము కనికరముగ కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే మము ప్రోవవే మంగళనాయకి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ. శ్రీలలితా శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలే చల్లని తల్లికి చంద్రహారతి. రవళ తలుకుల కళల జ్యోతుల కర్పూర హారతి, రవళ తలుకుల కళల జ్యోతుల కర్పూర హారతి. సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళహారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద, శ్రీగిరి నిలయ దయామయ సర్వమంగళ.
ఇవన్నీ మా తాతమ్మ memories గా నేను స్టోర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోస్ అనేవి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బాయ్.